విలాసాలకు అలవాటు పడి సేల్స్ గర్ల్ ముసుగులో దొంగతనాలకు పాల్పడుతున్న యువతిని జగద్గిరిగుట్ట పోలీసులు అరెస్ట్ చేశారు. జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధి అల్విన్ కాలనీలో ఓ ఇంట్లో దొంగతనం జరిగిందని ఇంటి యజమాని పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీటీవీ విజువల్స్ ఆధారంగా అనుమానాస్పదమైన మహిళను గుర్తించారు. ఈమె బోరబండ పిఎస్లో గతంలో 2 కేసుల్లో జైలుకు వెళ్లి బెయిల్పై విడుదలైన బేబీ అలియాస్ ఆరోహి యువతిని పాత నేరస్తురాలుగా గుర్తించారు. ఆరోహిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు బాల్నగర్ డీసీపీ సురేష్ కుమార్ వెల్లడించారు.
ఈ నెల 18వ తారీఖున జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ ప్రకారం ఒక చిరంజీవి అనబడే వ్యక్తి, ఇతను ఆల్విన్ కాలనీలో ఉంటాడు. ఇతను తాళం వేసి బయటికి వాళ్ళ పిల్లల్ని స్కూల్లో నుంచి పికప్ చేసుకోవడానికి వెళ్ళగా తిరిగి వచ్చి చూసేసరికి ఇంట్లోంచి ఒక 23 తులాస్ గోల్డ్ థెఫ్ట్ గురైందని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ తీసుకున్నాక మా police team SHO Jagadgirigutta, DI Jagadgirigutta and CCS inspector Ravi and all the team వీళ్ళందరూ కూడా వివిధ రకాలైనటువంటి సాంకేతిక ఆధారాలని పరిశీలించి రియల్ కల్ప్రిట్ are అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. ఆవిడ ఆరోహి అని చెప్పేసి, ఆవిడ she aged 21 years. ఆవిడ అమీర్పేట మధురా నగర్ ఏరియాలో నివసిస్తూ ఉంటుంది. సో ఆవిడ ఏంటంటే ఆవిడ ఏమో ఇట్లా తాళాలు వేసున్న ఇల్లుని పరిశీలించి వాటిల్లో నార్మల్గా చాలామందికి 90% మెంబర్స్కి ఇంటి ముందు చెప్పుల స్టాండ్లో చెప్పుల్లోనో షూలోనో ఆ హెల్మెట్ కిందో అట్లా ఆ కీస్ పెట్టే అలవాటు. ఆ తీసి ఆ కీతోనే ఇంట్లోకి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న గోల్డ్ విలువైన వస్తువులు దొంగిలించే అలవాటు ఉంది వీడికి. అదేవిధంగా ఆ రోజు 4 ఇళ్ళని రెక్కీ చేసింది. రెక్కీ చేసిన తర్వాత ఈ ఇంటికి వచ్చి ఆ చెప్పుల స్టాండ్లో చూస్తే ఆ హెల్మెట్ కింద కీ దొరికింది ఆవిడకి. ఆ కీ తీసుకొని ఇంట్లోకి ఎంటర్ అయ్యి ఆ ఇంట్లో ఉన్న గోల్డ్ తీసుకొని వెళ్ళడం జరిగింది. టోటల్గా మనకి ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం 23 తులాల గోల్డ్ పోయిందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చినారు. ఇమ్మీడియట్గా వివిధ రకాల సాంకేతిక ఆధారాలను పరిశీలించి ఆవిడ్ని మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది. దాంతోపాటుగా ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్గా గోల్డ్ ఇయర్ రింగ్స్ ఒక 3 పేర్స్, ఒక గోల్డ్ చైన్, ఒక గోల్డ్ బ్రాస్లెట్, 2 చిన్న చైన్లు, గోల్డ్ బ్యాంగిల్స్ 2, ఒక gold locket and silver ring ఒకటి, సిల్వర్ లాకెట్, ఇట్లా మొత్తం కలిపి 22.3 తులాల గోల్డ్ అండ్ ఒక 5 తులాల సిల్వర్ మనం రికవరీ చేయడం జరిగింది. ఈవిడ మీద గతంలో కూడా కేసులు ఉన్నాయి.
Crime number 375/25 Borabanda and crime number 502/24 అది కూడా బోరబండ. బోరబండలో కూడా రెండు కేసులు, ఈ రెండు కూడా దొంగతనం కేసులు ఉన్నాయి. ఈ కేసులో చాలా చక్కగా చాకచక్యంగా పనిచేసినందుకు SHO Jagadgirigutta, DI Jagadgirigutta Narender Reddy, CCS CI Ravi, SI CCS and DSI and all the staff అందరిని అభినందిస్తున్నాను. అదేవిధంగా ప్రజలకు కూడా పోలీస్
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.